ఎప్పట్లా బస్టాప్ దగ్గర నిలబడ్డ నన్ను, సార్ మీరిక్కడికి రండి అని చెయ్యి ఊపి ఆహ్వానించింది రాణి. నేను వాళ్ళ దగ్గరకు వెళ్ళాను. నాకు ఒక బండ్రాయి సింహాసనం లభించింది. పరస్పర పరిచయాలయ్యాయి. ఆ గుంపులో ఒక్క తెలుగు వాళ్లే కాక హిందీ వాళ్ళు, ఎకనామిక్స్ వాళ్ళు, సోషియాలజీ వాళ్ళు కూడా ఉన్నారని తెలిసింది. ఎక్కువ తెలుగు వాళ్ళు. వాళ్ళకంటే కొంచెం పెద్దవాణ్ణి, రీసెర్చ్ చేస్తున్న వాణ్ణి కావడం వల్ల అందరూ నన్ను కొంత గౌరవంగా చూస్తారు. అప్పటికి వాళ్లల్లో వాళ్ళేదో చాలా సీరియస్గా డిస్కస్ చేసుకుంటున్నారు. ఏంటి ఏదో చర్చించుకుంటున్నారు అన్నాను. ఇవాళ రాణి ప్రొఫెసర్ని ఎదిరించి మాట్లాడింది క్లాసులో, ఒక అమ్మాయి చెప్పింది. ఆశ్చర్యపోయాను. ఎంఏలో ఎవరూ ప్రొఫెసర్లను ఎదిరించి మాట్లాడరు. అలా మాట్లాడితే మొత్తం కెరీర్ నాశనమయ్యే ప్రమాదం ఉంది. రాణి నవ్వుతూనే ఉంది. నేనేం ఎదిరించలేదు. అయినా పోయిటరీ క్లాసు ప్రారంభిస్తూనే కవిని తిట్టడం మొదలు పెడితే సహించలేకపోయాను. కవి ఏం చెప్పదలుచుకున్నాడో అర్థం చేసుకుని దానికి అనుగుణంగా కావ్యాన్ని విమర్శించాలి కానీ మనకేం కావాలో దానికోసం వెతుకుని అది లేదని నిరసించకూడదు అన్నాను. ఏం తప్పా? తెల్లబోయాను. అమాయకంగా బెదురు కళ్ళతో చూసే ఈ అమ్మాయిలో ప్రొఫెసర్ని ఎదిరించేటంత సాహసం ఉందా? పైగా నిశ్చింతగా నవ్వుకుంటోంది. మనం చదువుకోవడానికి వచ్చినామా, సార్లతో కొట్లాట పెట్టుకుంటానికా? గమ్మునుండక ఎందుకొచ్చిన గోల ఇది? చనువుగా ఆమెని మందలిస్తోంది ఒక స్నేహితురాలు. మీరు క్లాసులో లేచి నిలబడి అలా మాట్లాడేస్తుంటే నాకు భయం వేసింది అన్నాడు ఒక విద్యార్థి. ఏం పర్వాలేదు, నన్ను ఎవరేం చేయగలరు నిర్లక్ష్యంగా అంది. ఆ తర్వాత కొంచెం రోజులకి చాలా పుస్తకాలు కొని సంచిలో వేసుకుని మా ఇంటికి వచ్చింది రాణి. ఇదేంటి ఏదో తమాషా కంటే, మీరు కావాలంటే నా బుక్స్ తీసుకువెళ్ళండి, అందుకోసం కొనక్కర్లేదు అన్నాను నొచ్చుకుంటూ. మీరు తమాషాగా అన్నారు, నేను నిజంగా కొన్నాను. మా ఇంట్లో ఇలా నీట్గా పుస్తకాలు అమర్చించుకునే అవకాశం లేదు. అదంతా తర్వాత చెబుతాను. ఈ బుక్స్ కూడా మీ దగ్గరే ఉంచండి, మీవి నావి ఇద్దరం కలిపి చదువుకోవచ్చు అంది. రాణి తెచ్చిన పుస్తకాలు చూశాను. ఇంగ్లీష్లో తెలుగులో చాలా మంచి రచయితలవి తెచ్చింది. విశ్వనాథ మొదలుకొని ఆధునిక రచయితల పుస్తకాల వరకు Telugu Navalalu, స్టెయిన్బెక్, మ్యారిస్ వెస్ట్, క్రానిన్ మొదలైన వాళ్లవే కాక ఆర్థర్ హేలీ మొదలైన వాళ్ళ రచనలు, కొన్ని వ్యాస సంకలనాలు, విమర్శా గ్రంథాలు ఎన్నో తెచ్చింది. అవి చూసి కొంచెం ఆశ్చర్యంగా, ఒకవేళ నా దగ్గరున్న పుస్తకాలే మీరు మళ్ళీ కొన్నారేమో, ఎందుకు తొందరపడ్డారు అన్నాను. మీ దగ్గరున్న పుస్తకాలు ఎందుకు కొంటాను? మీ దగ్గర ఏ ఏ పుస్తకాలున్నాయో కిందటిసారి వచ్చినప్పుడు చూశానుగా. ఒక్కసారి చూస్తే గుర్తుంటుందా మీకు? బ్రహ్మాండంగా. కావాలంటే వెరిఫై చేసుకోండి. రాణి మాటలు నిజమే. నా దగ్గరున్న పుస్తకాలేవి రాణి కొనలేదు. తను కొన్న పుస్తకాలన్నింటి మీద తన సంతకం వేసి నా షెల్ఫుల్లో అమర్చింది. రాణి సంతకంతో ఉన్న పుస్తకాలు నా దగ్గరుండడం నాకు సంతోషంగానే ఉంది. రాణి డబ్బు ఖర్చు చేసే పద్ధతిని బట్టి రాణి ఐశ్వర్యవంతురాలే అయ్యుండాలనుకున్నాను. ఈ పుస్తకాల్లో చాలా భాగం నేను ఇదివరకే చదివేశాను.
కృష్ణశాస్త్రి కృష్ణపక్షం, సినారే కర్పూర వసంతరాయలు, విద్వాన్ విశ్వం పెన్నేటిపాట, ఇంకా అప్పారావు గారివి, సుబ్బారావు గారివి, బాపిరాజు గారివి గేయాలన్నీ ఇదివరకే చదివాను. ఇంటర్ చదువుతున్నప్పటి నుండి ఎక్కువ భాగం లైబ్రరీలో గడపడమే నాకు అలవాటు. కొన్ని కొన్ని పుస్తకాలు మళ్ళీ చదవాలనిపిస్తుంది. చిన్నప్పుడు చదివి అర్థం చేసుకున్నదానికి ఇప్పుడు అర్థం చేసుకునేదానికి చాలా భేదం ఉంటుంది అంది రాణి. నా దగ్గర నుంచి పుస్తకాలు తీసుకెళ్లి చదివి మళ్ళీ తెస్తుండేది రాణి. ఇద్దరము చదివిన పుస్తకాల గురించి అప్పుడప్పుడు చర్చించుకునేవాళ్లం. వాదంలోకి దిగితే రాణి చాలా ఉద్రేకపడిపోయేది. ఆ ఉద్రేకానికి భయపడి అప్పటికి నేను తగ్గిపోయేవాణ్ణి. తర్వాత మళ్ళీ స్థిమితంగా చెబితే అర్థం చేసుకుని మొండిగా వాదించినందుకు సిగ్గుపడేది. తను వీలైనప్పుడల్లా పుస్తకాలు కొనేది. ఇలా పుస్తకాలు ఇచ్చి పుచ్చుకోవడాలతో, వాటి మీద చర్చలతో మా మధ్య సాన్నిహిత్యం బాగా పెరిగింది. ఒకరోజు మేడం బవరీ చదువుతానని తీసుకువెళ్ళింది. మరనాడే తిరిగి తీసుకొస్తూ, ఈ నవలే నేను రాసుంటే అందరూ నా కథ అనేవారు అంది. నేను తెల్లబోయాను. రాణి నవ్వి, నా కథ అంటే నాలాంటి ఆడవాళ్ల కథ అని, ప్రేమ అనేది ఏదో అద్భుతమైందని, అది ఏనాడో జీవితంలో అనుభవంలోకొచ్చి బ్రతుకు మొత్తాన్ని వెలిగిస్తుందని అనుకోవడం, ఆ ప్రేమే జీవితానికి ఆధారమనుకుని దాన్ని అందుకోవడానికి పరుగులు పెట్టడం, చివరకు అంతా భ్రమ అని గ్రహించి భంగపడ్డం, ఇది తరతరాలుగా యుగయుగాలుగా వస్తోన్న ఆడదాని కథ. ప్రేమ అనేది భ్రమ మాత్రమే అంటారా? ఏమో, ఆ నవల చదివి పడుకున్నాక రాత్రి నాకు ఒక విచిత్రమైన కలొచ్చింది. నేను చచ్చిపోవాలనుకుని విషం మింగేశాను. చచ్చిపోతున్నాను. కానీ ఆ సమయంలో జీవితం వ్యర్థం కాదని, ఎప్పటికైనా ఏ దశలోనైనా మనం మన జీవితాన్ని పునర్నిర్మించుకోవచ్చునని అనిపించింది. అప్పుడిక ఎలాగైనా బ్రతకాలని నేను పడ్డ ఆరాటం ఎలా వర్ణించను? మరణయాతన, ఎలాగైనా జీవించాలనే ఆరాటం, ఇవన్నీ మానసికంగా అనుభవించాను నేను. ఆ ఆరాటానికి మెలకువ వచ్చేసింది. రాత్రి కల తలపుకొచ్చి కాబోలు రాణి ముఖం తెల్లగా పాలిపోయింది. పెదవులు అదురుతున్నాయి. నేను కలవరపడుతూ, ఏదో పిచ్చికల, మర్చిపోండి దాన్ని, ఇక మీదట ఇలాంటి పుస్తకాలు చదవకండి అన్నాను. కానీ నాకు ఇలాంటి పుస్తకాలంటేనే ఇష్టం. దేనికి? బహుశా నా మనసుకి దగ్గరగా ఉండడం వల్ల కావచ్చు. బలహీనతలకు లొంగిపోవడం, అవి బలహీనతలని గుర్తించడం, వాటి నుండి బయటపడాలనే సంఘర్షణ నాలో ఉంది. ఈ సంఘర్షణ నాకేనా, అందరికీ ఉంటుందా తెలుసుకోవాలనిపిస్తోంది నాకు. కానీ ఎలా తెలుస్తుంది? ఎవరిని కదిలించినా శ్రీరంగనీతులే వల్లిస్తారు. ఆదర్శాల చాకలి పొద్దులే అప్పచెప్తారు. వాళ్ళంతా నిజంగా బలహీనతలే లేని ఉన్నతులా, లేక తమలో బలహీనతలు ఉన్నాయని కూడా అర్థం చేసుకోలేనంతటి మూర్ఖులా? నాకెలా తెలుస్తుంది? ఒక్కొక్కసారి బలహీనతలకు లొంగిపోయే నా మనసుని తలుచుకుని అందరికంటే నేను అల్పురాలనా అని భయం కూడా వేస్తుంది.
నాన్సెన్స్. మీలా ఎవరూ తమని తాము అనలైజ్ చేసుకోరు అంతే. మనమంతా మానవ మాతృలం. పైకి ఎగబాకుతూ జారిపోతూ ఏ శిఖరాలను అందుకోవాలని పాకులాడే నిరంతర పథికులం అంతే. నా సమాధానం రాణికి తృప్తి కలిగించినట్లు ఆ కళ్లల్లో మెరుపు చెప్పింది. మా ఇంటికి తరచూ వస్తూ పోతూ ఉండడంతో రాణికి మా చెల్లెలతో కూడా సాన్నిహిత్యం పెరిగింది. మా చెల్లెలు మైత్రేయి కూడా రాణి అంటే ఇష్టం ఏర్పడింది. మైత్రేయి చాలా చక్కని పేరు. ఆ ప్రాచీన కాలంలోనే స్త్రీని విజ్ఞానమూర్తిగా నిరూపించిన వ్యక్తి పేరు అనేది. ఆ దీని పేరు నేతి బీరకాయ లాంటిది, చదువులో కొంచెం కూడా శ్రద్ధ లేదు అనేవాణ్ణి. ఎప్పుడూ ఏదో ఒక పని చెప్తూ కూడా తిప్పుకుంటుంటే నాకు చదువు ఎలా సాగుతుందేమిటి అనేది మైత్రేయి. అవునమ్మా, ఇక మీదట మీ అన్నయ్య పనులు చేయడం మానే, రోగం కుదురుతుంది నవ్వుతూ అనేది రాణి. నా రోగం ఎందుకు కుదురుతుంది? నీ రోగమే కుదురుతుంది. అదెలాగా? నేను మాట్లాడలేదు. రాణి నెమ్మదిగా అర్థం చేసుకుంది. అందుకు ఎర్రబడి కిందకు వాలిపోయిన ఆమె ముఖమే నిదర్శనం. కానీ ఆ ముఖంలో చిరునవ్వుకు బదులు విపరీతమైన బెదురు కనిపించడంతో ఆ సంభాషణను ఆ ధోరణిలో పొడిగించలేకపోయాను. రాణి స్నేహితుల్లో ఒక అమ్మాయికి తిరుపతిలో పెళ్లి కుదిరింది. తన స్నేహితులందరినీ రమ్మని మరీ మరీ ఆహ్వానించింది. డబ్బు, ఉత్సాహము, అవకాశము ఉన్న కొందరు తిరుపతికి ప్రయాణమయ్యారు. రాణి నా దగ్గరకొచ్చి పెళ్లికి మీరు రండి అంది. బాగుంది, మధ్యలో నేనెవర్ని ఆవిడ పెళ్లికి రావడానికి? నేను వెళుతున్నానుగా. మీరు మీరు స్నేహితులు. తను మిమ్మల్ని ఆహ్వానించిందిగా. ఆ సమయంలో అక్కడ ఉన్నాను గనుక నాకు ఒక ఇన్విటేషన్ కార్డు ఇచ్చింది. అయితే రారన్నమాట. ఇక్కడ నా వర్క్ దెబ్బతింటుంది. ఎంత? రెండు రోజులేగా. నేను రాకపోతేనే మీ ఫ్రెండ్స్ అంతా ఉన్నారుగా. అప్పుడప్పుడు రాణి నా మీద అప్రయత్నంగా ఆపేక్ష వ్యక్తం చేస్తూనే ఉంది. కానీ అది ఆధారంగా తీసుకుని నేను ఏదైనా మాట్లాడబోతే మాత్రం ముభావంగా ఉండిపోతుంది. అంచేత రాణి మనసులో ఏముందో ఇంకా స్పష్టంగా తెలుసుకోవాలనిపించింది. అందుకే అలా అన్నాను. నాకు మీ కంపెనీ కావాలి గతుక్కుమన్నాను. కానీ రాణి ముఖంలో నాకు కావలసిన భావాలేవీ లేవు. నా కంపెనీ కావాలనుకుంటే ఈ పెళ్లి ప్రయాణమే తప్ప మార్గాల్లేవా? రాణి తెలివి తక్కువది కాదు, తలెత్తి చురుక్కుని చూసింది. నేనడిగింది ఈ ప్రయాణంలో మీ కంపెనీ కావాలని. పోనీ రాకపోతే మానేయండి, మీ ఇష్టం. సంభాషణ ఈ దశకొస్తే ఎప్పుడూ నేను రాణికి లొంగిపోతాను. అంతలోనే కోపమా? వస్తాన్లే, కానీ నువ్వు ముందుగా ఎవరికి ఏం చెప్పుకో, అకస్మాత్తుగా చివరి క్షణంలో వస్తాను అన్నాను. ప్రయాణం మరునాడనగా రాణి మళ్ళీ నా దగ్గరకొచ్చి మీరు బయలుదేరుతున్నారా లేదా అంది. ఆలోచిస్తున్నాను అన్నాను బెట్టు చేస్తూ. మీరు రాకపోతే నేను వెళ్ళను. నాకు చాలా సంతోషం కలిగింది. అయితే మానే, ఇద్దరం మానేసి హాయిగా ఇంట్లోనే కూర్చుందాం.
మీరు రాకపోతే నేను మీ ఇంటికి రాను, మీ ముఖం చూడను, మీతో మాట్లాడను. విసురుగా వెళ్ళబోయింది. చెయ్యి పట్టుకుని ఆఫ్ చేశాను. నా వైపు తిరిగింది. తప్పకుండా వస్తాను, నీ మాట కాదనలేను నేను. నవ్వి వెళ్ళిపోయింది. నేను కావాలని లేటుగా వచ్చాను ప్లాట్ఫామ్ మీదకి. ఎంతో ఆరాటంగా ప్లాట్ఫామ్ అంతటా వెతుకుతోన్న రాణి కళ్ళు నాకెంతో సంతృప్తినిచ్చాయి. నన్ను చూడగానే రాణి కళ్ళతో నవ్వింది. అంతలో ఏమీ ఎరగనట్లు పక్కనున్న మిత్రబృందంతో కబుర్ల్లో పడింది. నన్ను చూడగానే అంతకుముందు రాణి ద్వారా పరిచయమైన స్టూడెంట్స్ జయదేవ్ గారు వచ్చారు అని సంభ్రమంగా ఆహ్వానించారు. నాకు తిరుపతిలో కొద్దిగా పనుంది, అందుకని బయలుదేరాను అన్నాను. ట్రైన్లో రాణి కిటికీ దగ్గరగా కూర్చుంది. మిగిలిన స్నేహితులతో పోట్లాడి ముంగురులు గాలికి ఎగురుతుండగా కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చున్న రాణి ముఖం ఎంతో అందంగా కనిపించింది. ఫోటో తీయాలనిపించింది. ఇక్కడ సీనరీ చాలా బాగుంది, స్నాప్ తీసుకుంటాను అని కిటికీలోంచి ప్రకృతిని ఫోటో తీస్తున్నట్లు రాణి ఫోటో తీశాను. రాణికి అర్థమైపోయి అరమోడుపు కళ్లతో సిగ్గుపడుతూ చిరునవ్వుతో తలదించుకుంది. ఒక అల్లరబ్బాయి, మీ సీనరీ నేను తప్పక చూడాలండి, ఫోటో ఎప్పుడు ప్రింట్ చేస్తారు అన్నాడు. తిరుపతిలో దిగ్గానే స్టూడియోలో ఇచ్చేస్తాను, బహుశా రేపు సాయంత్రానికే రావచ్చు. నేను నవ్వుతూనే చెప్పాను. ప్రయాణమంతా వేళాకోళాలతో నవ్వులతో హాయిగా సాగింది. పెళ్లికూతురు వాళ్లు బాగా ఉన్నవాళ్లలా ఉన్నారు. ఏర్పాట్లు ఘనంగా చేశారు. ఆడపిల్లలంతా పెళ్లికూతురు కుటుంబంతో ఒక కాటేజీలో బస చేశారు. మగపిల్లలకు ప్రత్యేకం మరొక కాటేజ్ ఏర్పాటు చేశారు. నా కోసం నా ఫ్రెండ్ ముందుగానే ఒక కాటేజ్ బుక్ చేశాడు. నేను అందులో దిగాను. పెళ్లి ముహూర్తం మర్నాడు తెల్లవారుజామున. ఆ సాయంత్రం కాటేజీ బయట కుర్చీ వేసుకుని కూర్చున్నాను. రాణి వచ్చింది. ఎందుకో లోలోపల వస్తుందనే ఆశతోనే ఎదురు చూస్తున్నాను. మీ ముఠా అంతా ఏరి అన్నాను. కొండ మీద అంతా తిరిగి రావడానికి వెళ్లారు. నువ్వు వెళ్ళలేదేం? తలనొప్పి వచ్చింది. నీకు తలనొప్పి పిలిస్తే పలుకుతుంది. నిజంగా ఏదో భారంగానే ఉంది. నా ముఖం చూస్తే తెలియడంలే. కళ్ళు కొంచెం ఎర్రగా ఉన్నాయి. ముఖం వడలినట్లుంది. ప్రయాణం బడలిక కావచ్చు. ఈవిడ మరీ సుకుమారి. నా ఫోటో వచ్చిందా? వచ్చింది. ఎలా వచ్చింది? ఆ కుతూహలం చూస్తే కాస్త ఆటలు పట్టాలనిపించింది. పరమ చండాలంగా వచ్చింది. నిజంగా? రాణి ముఖం పాలిపోయింది. అదేంటి ఇంతలోనే అలా అయిపోయారు? నేను ఏది కావాలని ఎక్కువగా కోరుకుంటానో అది జరగదు. ఇప్పుడేం కోరుకున్నారు? ఈ ఫోటో బాగా రావాలని కోరుకున్నాను. ఎందుకనో? ఇప్పటికీ నా కొంటితనం రాణికి అర్థమైంది. తను కొంటిగా మీ ముందు నా ఫోటో ఎంత బాగుండాలని అంది. ఇదిగో చూడండి, ఫోటో చూపించాను. చక్కగా వచ్చింది. తల ఒక పక్కకు వంచి నవ్వుతోన్న ఆమె ఆ ఫోజులో మామూలుగా కంటే బాగుంది. బాగానే ఉందిగా. నా చేతుల్లో ఉన్న ఫోటోను కొంచెం ముందుకొంగి చూస్తూ అంది. నేను రాణి ముఖానికి దగ్గరగా వంగి, బాగానే ఉండడం కాదు, పెళ్ళికొడుకుని చూసి సిగ్గుపడుతోన్న కొత్త పెళ్లికూతురులా ఉన్నావు అన్నాను.
షాక్ తిన్నదాల్లా వెనక్కు తగ్గింది రాణి. నా ముఖమైనా చూడకుండా వెళుతున్నాను అనైనా అనకుండా చకచక నా దగ్గర నుంచి వెళ్ళిపోయింది. నాకు మతిపోయినట్లయింది. ఏమిటి రాణి నాకెందుకిలా దగ్గరవుతోంది? ఏ కారణం చేత అంతలో దూరంగా పోతోంది? ఈ ఆడవాళ్లంతా ఇంతే, మగవాళ్ల మనసులతో ఆడుకోవడం వీళ్లకు సరదా అనుకున్నాను కసిగా. అప్పటికప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోవాలనిపించింది. వెళ్ళలేకపోయాను. అందరితో పాటు నేను పెళ్లికి వెళ్ళాను. పెళ్లితంతు ఏదో జరుగుతోంది. నా మనసు దానిమీద లేదు. నా కళ్ళు రాణి కోసం వెతుకుతున్నాయి. ఒక స్నేహితురాల్ని ఆనుకొని కూర్చుని శ్రద్ధగా పెళ్లితంతు గమనిస్తోంది రాణి. నన్ను చూడడమే లేదు. చూపులన్నీ పెళ్లికూతురు మీదే ఉన్నాయి. ఉన్నట్లుండి రాణి పడిపోయింది. ఆమె పక్కనే ఉన్న స్నేహితురాలు పెళ్లిలో గొడవ జరగకుండా ఆమెను నెమ్మదిగా నడిపించుకుంటూ బయటికి తీసుకొచ్చింది. నేను వెంటనే వెళ్ళి వాళ్ళని కలుసుకున్నాను. రాణి తెలివి తప్పిపోతోంది. పట్టుకోవడం స్నేహితురాలికి కష్టంగా ఉంది. నేను వెళ్ళి పట్టుకున్నాను. ఇప్పుడు ఎలాగండి, పెళ్లిలో ఇలా గొడవ పడితే అవతల వాళ్ళు ఏమైనా అనుకోరు. అందులో పెళ్ళికొడుకు వాళ్ళకి చాదస్తాలు ఎక్కువ. ఉన్నట్లుండి ఇది ఇలా అయిపోయింది బాధపడింది స్నేహితురాలు. పర్వాలేదులేండి, నేను వెంటనే ట్యాక్సీలో కిందకు తీసుకెళ్లి డాక్టర్కు చూపిస్తాను. నన్ను రమ్మంటారా? ఈ సమయంలో డాక్టర్ ఎక్కడ దొరుకుతాడు? అదంతా నేను చూసుకుంటానులేండి, మీరు రావద్దు. పెళ్ళి అయిపోయాక కూడా నన్ను రాణిని వెతుక్కుంటూ రావద్దు. అందరము తలకొదారి అవుతాం. రాణికి కొంచెం స్థిమితపడగానే నేనే వచ్చి మీకు చెబుతాను. చేసేది లేక స్నేహితురాలు వెళ్ళిపోయింది. నేనున్నాననే ధైర్యంతో నాకు రాణికి కొంత సాన్నిహిత్యం ఉందని ఆ అమ్మాయికి తెలుసు. రాణి బాధ్యత నేను సంపూర్ణంగా స్వీకరిస్తాననే నమ్మకం ఉంది. ఎక్కువ దూరం రాణిని నడిపించలేకపోయాను. చివరకు చేతుల్లో ఎత్తుకుని ట్యాక్సీ స్టాండ్ వరకు నడిచి ట్యాక్సీ మాట్లాడి రాణిని జాగ్రత్తగా ట్యాక్సీలో పడుకోబెట్టి పక్కన కూర్చుని తన తల నా ఒళ్ళో పెట్టుకున్నా. రాణి ఒళ్ళు కాలిపోతోంది. ఒంటి మీద తెలివి లేదు. కిందకొచ్చాక అక్కడ మంచి డాక్టర్ ఎవరో కనుక్కుని అతని ఆసుపత్రికి తీసుకువెళ్ళాను. డాక్టర్ మామూలు పరీక్షలు చేస్తూ ఈవిడకు ఉద్రేకం కలిగించేది కానీ మనసుకు కష్టం కలిగించేది కానీ ఏమైనా జరిగిందా అని అడిగాడు. అదేం లేదు, పెళ్లి చూస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది. కానీ అంతకు ముందు నుంచి కూడా కొంత అనారోగ్యంగా ఉంది అన్నాను. డాక్టర్ ఏవో ఇంజక్షన్లు ఇచ్చాడు. రాణికి తెలివి రాలేదు. కొంతసేపట్లో తెలివి రావచ్చు, ఇక్కడ ఇన్పేషెంట్గా చేర్పిస్తారా అన్నాడు. అంతకంటే చేయగలిగింది ఏముంది, సరే అన్నాను. ముందుగా మాకొక రూమ్ ఇచ్చి తర్వాత రిజిస్టర్లో పేరు రాసుకోవడం వగేరా లాంఛనాలన్నీ పూర్తి చేసుకున్నారు. ఆ హాస్పిటల్ ఏమంత పెద్దది కాదు. ఇన్పేషెంట్ రూమ్స్ కూడా పది కంటే ఎక్కువ లేవు. ఆ రూమ్ చిన్నదిగా ఇరుగ్గా ఉంది. హాస్పిటల్ వాసన, లోషన్స్ వాసన వగేరాలతో చికాగ్గా ఉంది. ఆ మంచం ఆ పక్కా కూడా చికాకు కలిగించాయి. కానీ అక్కడే రాణిని పడుకోబెట్టారు. ఆ పక్కనే స్టూల్ మీద కూర్చున్నాను. ఆమె ఒంటి మీద తెలివి లేకుండా ఏవేవో కలవరిస్తోంది. అన్నీ పెళ్లికి సంబంధించినవే.
పెళ్ళి జరిగిపోతోంది. మంత్రాలు వినిపిస్తున్నాయి. ఈ మంత్రాలకు అర్థమేమిటి? పురోహితుడు అర్థం పర్థం లేకుండా గబగబా చదువుతున్నాడు. ఎలా అర్థమవుతోంది? ఇవిగో మంగళసూత్రాలు. వద్దు వద్దు, ఆగండి, కట్టకండి, వద్దు వద్దు. ఇలా ఉండుండి కలవరిస్తోంది. డాక్టర్ రెండు గంటలకొకసారి ఏవో ఇంజెక్షన్లు ఇస్తూనే ఉన్నాడు. ఆమె సుకుమారమైన చేతిలో ఆ సూది నిర్దాక్షిణ్యంగా దిగి రక్తం చిమ్ముతూ పైకొస్తుంటే ఎంతో జాలి కలిగింది. ఆమె స్నేహితులకి ఆమె విషయం తెలియపరుస్తానన్నాను. కానీ ఈ స్థితిలో ఆమెను వదిలి ఎలా వెళ్ళను? వాళ్ళంతా నన్ను గురించి ఏమనుకుంటారు? ఏమైనా అనుకోని, ఆమె ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదు నాకు. ఆ పగలంతా ఆమె అలాగే కలవరించింది. ఆమె మంచం వదల్లేక కొద్దిగా కాఫీ, బిస్కెట్స్ అక్కడ నౌకరుతో తెప్పించుకుని అవి తీసుకుని భోంచేయకుండా ఉండిపోయాను. నేను వెళ్ళిపోతున్నాను. ఏదైనా అవసరమంతొస్తే నర్సుతో ఇంటికి ఫోన్ చేయించండి అని రాత్రి తొమ్మిదైన తర్వాత వెళ్ళిపోయాడు డాక్టర్. నాకు చాలా బెంగగా ఉంది. రాణి ఒంటి మీద చేయి వేశాను. కాలిపోతోంది. నిద్రో మైకమో తెలియని అయోమయపు స్థితిలో కళ్ళు మూసుకుని పడుకుంది. స్టూలు మీద కూర్చునే కునికిపాట్లు పడుతున్నాను. రాణి ఏదో మాట్లాడుతున్నట్టు తోచి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. గదిలో బెడ్ బల్బు మంద్రంగా వెలుగుతోంది. టైం ఎంతయిందో తెలీదు. రాణి కళ్ళు తెరచి నన్ను చూస్తోంది. ఆతృతగా ముందుకొంగి ఏం కావాలి రాణి అన్నాను. పెళ్ళైపోయిందా అంది నీరసంగా. ఆ అయిపోయింది అన్నాను నిద్రమత్తులో. ఏం జరుగుతుందో నాకు అర్థమయ్యేలోగానే నా చుట్టూ తన చేతులు వేసి గాఢంగా కౌగిలించుకుంది రాణి. బలహీనంగా సుకుమారంగా ఉండే రాణి చేతుల్లో అంత బలం ఎక్కడి నుంచొచ్చింది? బ్రహ్మ రుద్రాదులైనా ఛేదించలేరు అన్నట్లు దృఢంగా కౌగిలించుకుంది. నాకు ఏమాత్రం దూరంగా ఉండలేనట్లు అతి దగ్గరగా రెండు శరీరాలు ఒకటైపోయినంత సన్నిహితంగా హత్తుకుంది. నా కళ్ళలోకి చూసింది ప్రేమగా. ఎంత పవిత్రంగా ఉన్నాయి ఆ చూపులు! తన సమస్త వ్యక్తిత్వాన్ని కరిగించి అర్పిస్తున్నట్లుగా ఉన్నాయి. ఇలాంటి ఆరాధననే పాతివ్రత్యం అన్నారు కాబోలు. రెండు చేతులు నా మెడకు పెనవేసి నా పెదవులను ముద్దు పెట్టుకుంది. ఎంత మాధుర్యం ఆ చుంబనంలో! లోకంలో ప్రణయాన్నంతా భాషకందని మాధుర్యంలోకి అనువదించినట్లు, హృదయంలో ఉవ్వెత్తున పొంగే పారవస్యాలను పరమభక్తితో నైవేద్యమిస్తున్నట్లు, తనను తాను ఒక రాగ మాధురిగా కరిగించుకుంటూ నాలోకి ప్రవహింపజేస్తున్నట్లు. మా పెదవులు అలా కలుసుకుని ఎంతసేపు ఉండిపోయాయో. ఉండుండి ఉలిక్కి పడినట్లయి బెదురుగా నా కళ్ళలోకి చూస్తూ, ఇది కల కాదు, నిజమే కదూ అంది. కాదు, ఎంతమాత్రమూ కాదు, నువ్వు నేను ఇదే నిజం అన్నాను. రాణిని దగ్గరగా తీసుకుంటూ పసిపిల్లలా సంతృప్తిగా నవ్వి నా హృదయం మీద తలవాల్చుకుంది. అంతలో తలెత్తి నా కళ్ళల్లోకి బేలగా చూస్తూ, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోరు కదూ అంది. వదలను, ఇప్పుడే కాదు, జన్మ జన్మలకు నిన్ను వదలను అన్నాను. నా చెయ్యి గట్టిగా పట్టుకుని నా హృదయం మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది. నేను కదిలితే రాణి విశ్రాంతికి ఎక్కడ భంగం కలుగుతుందో అని రాణి చుట్టూ చేతులు వేసి అలాగే కూర్చున్నాను.
బయట బూట్లు చప్పుడు సందడి. డాక్టర్ వచ్చినట్లున్నారు. నా గుండెల మీద నుంచి తొలగించి రాణిని మామూలుగా పడుకోబెట్టబోయాను. చటుక్కున లేచి కూర్చుని నన్ను గట్టిగా కౌగిలించుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అంది దీనంగా. నేను ఎక్కడికి వెళ్ళడం లేదు, డాక్టర్ వస్తున్నారు అంచేత సరిగ్గా కూర్చుంటున్నాను. గబాల్న కౌగిలి వదలై డాక్టరా అంది దిగ్భ్రాంతితో. అంతలో డాక్టర్ లోపలికొచ్చారు. కూర్చుని మాట్లాడుతున్న రాణిని చూసి ఆశ్చర్యపోయినట్లు ఆయన కనుబొమ్మలు పైకి లేచాయి. ఎలా ఉన్నారు అన్నారు రాణితో పలకరింపుగా. రాణి మాట్లాడలేదు. నన్ను, డాక్టర్ని, ఆ పరిసరాలను మార్చి మార్చి చూస్తోంది. చాలా త్వరగా కోలుకున్నారు. నేను ఏ కాంప్లికేషన్స్కి దారితీస్తుందోనని భయపడ్డాను నిన్నటి పరిస్థితిని బట్టి. రెండు రోజుల్లో పూర్తిగా నయమైపోతుంది అన్నారు సంతృప్తిగా. రాణి ఏం మాట్లాడలేదు. ఆయనిచ్చిన ఇంజక్షన్లు మౌనంగా తీసుకుంది. ఇంతగా బాధలు భరించే శక్తి ఆ సుకుమార శరీరంలో ఏ మూల దాగుందోనని ఆశ్చర్యపోయాను. డాక్టర్ వెళ్ళిపోయాక ఏం జరిగింది అని అడిగింది నన్ను. జరిగిందంతా వివరించాను. స్థిమితంగా విని ఒక్క నిట్టూర్పు విడిచింది. ఎందుకు బాధపడతారు, రెండు రోజుల్లో పూర్తిగా కోలుకుంటారని చెప్పారు డాక్టర్ అన్నాడు. చిత్రంగా నవ్వింది. నేను మొహం కడుక్కుంటాను అంది. దగ్గరలో ఉన్న షాపుకు వెళ్ళి టూత్పేస్టు వగేరా కొనుక్కునొచ్చాను. మొహం కడుక్కుంది. తర్వాత నేను మొహం కడుక్కున్నాను. ఇద్దరము కాఫీ తెప్పించుకున్నాం. డాక్టర్ నాకిచ్చిన టాబ్లెట్స్ ఇచ్చి వేసుకోమన్నాను. వేసుకుంది. మాట్లాడకుండా గోడవైపు తిరిగి పడుకుంది. నాకెలాగో అనిపించింది. పలకరిద్దామనుకున్నాను. మాట్లాడలేకపోయాను. టైం దగ్గర దగ్గర పదకొండు అవుతుండగా లేచి కూర్చుని మీరు హోటల్కి వెళ్ళి భోంచేసి రండి అంది. ఆ ముఖం చూసి అంతవరకు నిద్రపోలేదని గ్రహించాను. కావాలనే అటు తిరిగి పడుకుంది. పర్వాలేదు, నాకు ఆకల్లేదు. అలా వీల్లేదు, వెళ్ళండి, లేకపోతే నాకు కోపం వస్తుంది. రాణికి కొద్దిగా ఓపికొచ్చేసింది. ఇక లాభం లేదు, రాణి చెప్పినట్లు నేను వినవలసిందే. మరి నీకు అన్నాను. నేను నర్సుతో పాలు తెప్పించుకుంటాను. ఇక్కడ మంచి పాలు దొరుకుతాయట. మామూలుగా కూడా పాలుంటే నాకు ఇంకేమీ అక్కర్లేదు. విధిలేక నేను భోజనానికి వెళ్ళాను. ఎలాగో భోజనమైందనిపించుకుని వచ్చి స్టూల్ మీద కూర్చున్నాను. అలా కూర్చుంటే ఎలా, వెంటనే వెళ్ళి టికెట్స్ రిజర్వ్ చేయించాలి అంది. టికెట్స్? అవును, సాయంత్రం ఫ్లైట్కి. ఫ్లైట్లోనా? నా పర్సు తీసి చూడబోయాను. నా దగ్గర డబ్బుంది. ఇదిగో టికెట్స్కి, డాక్టర్ ఫీజుకి అన్నింటికీ సరిపోతుంది. నీ దగ్గర డబ్బెక్కడిది? నీ సామాన్లన్నీ పైనే ఉండిపోయాయిగా. రాణి సమాధానం చెప్పకుండా నవ్వింది. బంగారు గాజుల్లేని బోసి చేతులు అప్పుడు కనిపించాయి నాకు. రాత్రి వరకు తెలివి లేకుండా పడున్న రాణి, రాత్రంతా బేలగా నన్ను హత్తుకుపోయిన రాణి కొంచెం జ్వరం తగ్గి తగ్గగానే ఎంత చేస్తోంది? కానీ డాక్టర్ గారు మరో రెండు రోజులు ఇక్కడ ఉండాలన్నారు. ఏం పర్వాలేదు, హైదరాబాదులో ఇంతకంటే మంచి ట్రీట్మెంట్కి అవకాశం ఉంది. నేను ఆ మాట అంటే డాక్టర్ గారు కూడా ఒప్పుకున్నారు. అయితే డాక్టర్తో మాట్లాడడం కూడా అయిపోయిందన్నమాట.
అంతా అయిపోయింది. మీరు టికెట్స్ బుక్ చేయించుకురావడమే తరువాయి. హోటల్ మేనేజర్ని అడగండి. ఎంతో కొంత కమిషన్ తీసుకుని బుక్ చేయించి పెడతాడు. మన వల్ల కాదు. నాకేదో ఉక్రోషం వచ్చింది. రెండు టికెట్స్ దేనికి? నీకొక్కదానికే బుక్ చేస్తాను. నేను తర్వాత ట్రైన్లో వస్తాను. నా ఉడుకుబోత్తనం అర్థమైనట్లు అల్లరిగా ఆప్యాయంగా నవ్వింది. బాగుంది. మీరు నా కూడా రాకపోతే దారిలో విమానంలో నాకేదైనా అయితే నన్ను ఎవరు ఆదుకుంటారు? ఆ నీకేదైనా అయితే నిన్ను ఆదుకోవడమే నా పని. రాత్రి తెల్లవార్లు కంటి మీద కునుకు లేకుండా చచ్చాను. ఇంకా నువ్వు హాయిగా విమానంలో ఎగిరిపో. ఇక్కడ నేను ఎక్కడో ఓ చోట రెస్ట్ తీసుకుంటాను. రాణి ముఖం విచిత్రంగా మారిపోయింది. మీకు నా మూలంగా చాలా ఇబ్బంది కలిగిందా? I'm sorry. ఇంతకు ముందెప్పుడు ఇలా జరగలేదు. ఇదే మొదటిసారి. ఇలా అవుతుందని ఊహించుంటే అసలు బయలుదేరేదాన్నే కాను. నాకు ఇబ్బంది కలిగిందా? రాణి కౌగిలి, రాణి చుంబనం, రాణి మాటలు ఇవన్నీ మళ్ళీ మరొక్కసారి పొందగలిగితే ఎలాంటి నరకయాతనకైనా సిద్ధమే నేను. కానీ ఏం జరగనట్లు, ఏం తెలియనట్లు అతి మామూలుగా మాట్లాడుతున్న రాణితో ఏం మాట్లాడను నేను? నా కోసం ఇంత శ్రమపడ్డారు. ఎలాగో నన్ను హైదరాబాదులో పడేసి పుణ్యం కట్టుకోండి. ఇక్కడ మరో రెండు రోజులుంటే మా ఇంట్లో చాలా గొడవ అవుతుంది. మా ఇంట్లో గొడవ అవుతుంది. ఈ మాటలు భయపెట్టాయి నన్ను. మధ్యతరగతి కుటుంబాల్లో ఆడపిల్లల విషయంలో కట్టుబాట్లు ఎలా ఉంటాయో నాకు తెలుసు. అదీకాక అప్పటికింకా అనారోగ్యంగా ఉన్న రాణితో నా ప్రణయం గురించి మాట్లాడే అల్పత్వం నాలో లేదు. రాణి చెప్పినట్లే హోటల్ మేనేజర్ ద్వారా టికెట్స్ బుక్ చేయించుకుని వచ్చాను. నేనొచ్చేసరికి రాణి చక్కగా తయారై ఉంది. రాణిని చూస్తే ఆ అమ్మాయికి జబ్బు అని చెప్పినా ఎవరూ నమ్మరు. నా చూపుల్లో ఆశ్చర్యం గమనించి నర్సుతో బట్టలు కొనిపించుకున్నాను. బాగానే ఉన్నాయి కదూ అంది. రాణి చాకచక్యానికి లోలోపల ఆశ్చర్యపోయి ఊరుకున్నాను. డాక్టర్కి బిల్లు చెల్లించి thanks చెప్పి ఇద్దరం బయలుదేరాం. విమానంలో నా పక్కనే కూర్చున్న కిటికీలోంచి బయటకు చూస్తూ ఉండిపోయింది రాణి. నిగ్రహించుకోలేక రాణి చేతిని నా చేతిలోకి తీసుకున్నాను. తన పెద్ద కళ్ళు ఇంకా పెద్దవి చేసి నా ముఖంలోకి చూసింది. రాణిలో ఈ మార్పుకి నాకు చాలా కష్టం కలిగింది. నా చేతిని తీసేసుకోబోయాను. అంతలో రాణి కళ్ళు చిత్రంగా చెమ్మగిల్లాయి. నా చేతిని తన రెండు చేతులతో పట్టుకుని కళ్ళకద్దుకుని చటుక్కున వదిలేసింది. మళ్ళీ యథాప్రకారంగా బయటకు చూస్తూ కూర్చుంది. విమానం దిగిన తర్వాత ట్యాక్సీ మాట్లాడాను. ట్యాక్సీలో కూర్చుని రెండు చేతులు జోడించింది. మాట్లాడదలుచుకున్నా మాట్లాడలేని పరిస్థితుల్లో ఉందని గ్రహించాను. ట్యాక్సీ సాగిపోయింది. ఆ తర్వాత రాణి నాకు కనిపించలేదు. చిత్రంగా రాణితో పాటు బస్టాపుల దగ్గర సమావేశాలు మాయమైపోయాయి. అందరూ ఎవరి బస్సు రాగానే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అల్లరి మాటలు, చమత్కారాలు ఏమీ లేవు. రాణి కోసం ఎవరిని అడగను? ఎవరిని అడగాలన్నా ఏదో సంకోచం. ఆ తర్వాత ఏమైనా గొడవ జరిగిందేమోనని భయం. రాణి ఆరోగ్యం ఎలా ఉందోనని ఆందోళన. ఈ నింటి మధ్య సతమతమైపోతున్నాను. తెల్లని చీరలో ఏ అమ్మాయి కనిపించినా నా గుండె గతి తప్పుతోంది. అప్రయత్నంగా నా కళ్ళు ఆ అమ్మాయి రాణి కాదు కదా అని పరిశీలనగా చూసేవి. అప్పుడప్పుడు ఎవరూ లేకపోయినా నేనొక్కడే బస్టాప్ దగ్గర బండరాతి మీద గంటలు గంటలు కూర్చుండిపోయేవాణ్ణి.
ల్యాబుకు వెళుతున్న ప్రయోగాల మీద మనసు ఉండడం లేదు. రిజల్ట్స్ సరిగ్గా రావడం లేదు. జీవితంలో అమూల్యమైన కాలాన్ని ఇలాంటి పిచ్చి సెంటిమెంట్లతో పాడు చేసుకుంటున్నానని నా మీద నాకు కోపం రాసాగింది. అయినా రాణిని మరిచిపోయి యథాప్రకారంగా ఉండడం నా తరం కావడం లేదు. ఒకరోజు రాణి స్నేహితురాలు కనిపించింది. తనే బాగున్నారా అని నన్ను పలకరించింది. నేను వెంటనే రాణి కనిపించడం లేదేం అని అడిగాను. రాణికి ఆ తర్వాత చాలా జబ్బు చేసింది. ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. కాలేజీకి రావడం లేదు. పరీక్షలకు వస్తోంది. అటెండెన్స్ తక్కువైనందుకు మెడికల్ సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేస్తుందట. ఒక్కసారి వెళ్ళి చూసొద్దామా? అమ్మ బాబోయ్, వాళ్ళిల్లు అదంతా పెద్ద విచిత్రం. ఇప్పటికే ఇంట్లో అందరూ గోచీపోసి వైష్ణవ కట్టు కట్టుకుంటారు చీరలు. పొడుగ్గా తిరుచూర్ణం బొట్టు పెట్టుకుంటారు. మేం వెళితేనే వాళ్ళత్త లక్ష ప్రశ్నలు వేస్తుంది. మా తల తిరిగిపోతుంది. మీరు వెళ్ళొద్దు. ఇక అది పట్టుకుని పాపం వాళ్ళు దాన్ని సతాయించడం ప్రారంభిస్తే మళ్ళీ అది ఏమైపోతుందో. వాళ్ళు వైష్ణవులా? అవును, అందులోనూ అంతా ఇంత అని చెప్పలేని ఆచారపరులు. నా ప్రాణం ఉసూరుమంది. మేము రాజులం. మరి అలాంటి వాళ్ళు రాణిని మీతో పెళ్లికెలా పంపించారు? ఒక పట్టాన పంపించారా? సునంద, అదే పెళ్లికూతురు, రాణి రావాలని పట్టుబట్టింది. వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు. మేమంతా వాళ్ళింటికి వెళ్ళి వాళ్ళత్తతో వాదించి వాదించి ఒప్పించాం. ఇంకా విధిలేక మాతో పంపించింది. రాణి కూడా గట్టిదేలేండి. తను చెయ్యాలనుకున్న పని చేసేస్తుంది. అందుకే అత్త తగ్గింది. అత్త అత్త అంటున్నారు, తల్లి లేదా? లేదు పాపం, తల్లి తండ్రి చిన్నప్పుడే పోయారు. తాతగారు పెంచారు. ఆయన కూడా ఈ మధ్యనే పోయారట. అత్త వాళ్ళింట్లోనే ఉంటోంది. ఆడపిల్లకు ఎంత డబ్బున్నా ఒంటరిగా ఉండలేదు కదా. మాకైనా ఆ ఇంటి విషయాలంతగా తెలియవు. ఎప్పుడూ వెళ్ళం. అది రమ్మందు, పైగా రావద్దని అంటుంది. పోనీ పరీక్షలకు వస్తుంది కదూ. ఆ అమ్మాయి నా వంక భయంగా చూసింది. ఏదో అర్థమైనట్లు కళ్ళు రెపరెపలాడించింది. మీకు పుణ్యం ఉంటుంది. పరీక్ష రోజుల్లో దాని కంటికి కనిపించకండి. ఎన్ని ఆటంకాలు ఎదురవుతున్నా చాలా పట్టుదలగా చదువుతోంది. ఇప్పుడు పరీక్షలు పాడైపోయాయంటే చాలా బాధపడుతుంది. నేను నవ్వాను. చివరి పరీక్ష వరకు కనపడంలేండి అని కొంచెం తటపటాయించి, ఈసారి వాళ్ళింటికి వెళ్ళినప్పుడు నేను తన ఆరోగ్యం గురించి ఆందోళన పడుతున్నానని చెప్తారా అన్నాను. అలాగే అన్నట్లు తలాడించింది. ఆ తర్వాత పది పదిహేను రోజులకు కానీ ఆ అమ్మాయిని కలుసుకోలేకపోయాను. ఎందుకంటే నేను ఆర్ట్స్ కాలేజీ బస్టాప్కి రావడం మానేశాను. అక్కడికొస్తేనే నా మనసంతా పాడైపోతుంది. ఆ అమ్మాయిని చూడగానే సమీపించి, రాణి ఇంటికి వెళ్ళారా అన్నాను. వెళ్ళాను, బాగానే ఉన్నానని చెప్పమంది. మీ చదువు అశ్రద్ధ చేయొద్దని మరీ మరీ చెప్పమంది. అంతటి చికాకులోనూ రాణి నా చదువు పాడవకూడదని కోరుకుంటున్నందుకు ఆనందం కలిగింది. నా మనసు చదువు మీదకు మళ్లించడానికి నేను చాలా శ్రమపడాల్సి వచ్చింది. మేము మధ్యతరగతి కుటుంబీకులం. మా నాన్న అక్కడ పల్లెటూళ్ళలో పొలంలో శ్రమపడి నాకు మా చెల్లెలికి డబ్బు పంపిస్తున్నాడు. నేనేదో పెద్ద ఉద్యోగం చేసి అందర్నీ ఉద్ధరిస్తానని వాళ్ళు నా మీద ఆశలు పెట్టుకున్నారు. రాణి పరీక్షలు అయిపోయే వరకు నాకు చదువు తప్ప మరో ధ్యాస లేకుండా గడపడానికి నానా అవస్థపడి మొత్తం మీద సాధించాను. అతి ప్రయత్నం మీద నా ప్రయోగాల మీద మనసును నిలుపుతున్నా. అంతరాంతరాల్లో ఏదో సన్నని రొద తప్పలేదు.